ప్రపంచ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాల వైద్యులు మరియు వారి సిబ్బంది ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ శేషారత్నం, ఆర్ఎంఓ ఉషా సుందరి, ఇతర వైద్యులు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. రక్తదానం చేయండి, ప్రాణాల్ని కాపాడండి అంటూ నినాదాలు చేస్తూ జిల్లా వైద్యశాల నుంచి ఆర్టీసీ డిపో సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి వల్ల మరొకరి ప్రాణాన్ని కాపాడినట్లవుతుందని, ముఖ్యంగా ఏవైనా ప్రమాదాలు సంభవించిన తరుణంలో గర్భం దాల్చిన మహిళలకు ఆపరేషన్ల సమయంలో రక్తదాతలు అందించిన రక్తం ఎంతో ఉపయోగపడుతుందని సూపరింటెండెంట్ శేషారత్నం తెలిపారు. ఈ ర్యాలీలో అన్ని విభాగాలకు చెందిన వైద్య సిబ్బందితో పాటు శ్రీకృష్ణ సేవా సమితి మరియు స్టార్డ్ స్వచ్ఛంద సంస్థలు సభ్యులు రవణ, సునంద, కవిత, సుస్మిత తదితరులు హాజరయ్యారు. రక్తదానం చేయండి, మరో వ్యక్తి ప్రాణాన్ని కాపాడండి అంటూ వీరు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
Give blood, give hope.
Give blood, give hope.
Give blood, give hope.
Give blood, give hope.
Give blood, give hope. Give blood, give hope.
Give blood, give hope.
Give blood, Give blood, give hope.
give hope.
Give blood, give hope.
రక్తం అందించండి.
రక్తదానం చేయండి.
ప్రాణదాతలు కండి.
రక్తదానం. ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా మన హాస్పిటల్లో ర్యాలీ జరుపుతున్నాము. తర్వాత ప్రజలకి అవేర్నెస్ ఇవ్వడానికి పాంప్లెట్స్ అవన్నీ పంచాము. తర్వాత బ్లడ్ డోనర్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఉంటారు కదా, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కండక్ట్ చేసిన వారిని సత్కరించబోతున్నాము. తర్వాత మీరు మీ మీడియా ద్వారా చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కరిని బ్లడ్ డొనేట్ చేయమని మీరు సందేశం ఇవ్వాలి. ఎందుకంటే రక్తం లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మన ఊర్లలో ఉండే వాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు, గర్భిణీలు. కాబట్టి మనకి విరివిగా రక్తదానం క్యాంపులు కండక్ట్ చేస్తే మనము ఎన్నో ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ ఇయర్ థీమ్ ఏంటంటే గివ్ బ్లడ్ గివ్ హోప్, రక్తం దానం చేయండి, ప్రజలకి ఒక ఆశ హోప్ని కల్పించండి అని. కాబట్టి ఈ ఒక్కరోజే అని కాదు, ప్రతి ప్రతిరోజు మనం ఏదో ఒక మంచి పని చేసుకోవాలి అని పెట్టుకొని ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి బ్లడ్ డొనేట్ చేస్తే మనకు కూడా బాగుంటుంది, ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. కాబట్టి మీరు మీడియా ద్వారా సందేశం ఇవ్వాల్సింది ఏంటంటే రక్తదానం చేయమని వాళ్ళని మోటివేషన్ చేయాలి.